తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల వేడి రాజుకుంటుంది. పోలింగుకు రోజులు దగ్గర పడుతున్న కొద్దీ సోషల్ మీడియా వేదికగా చాలామంది తప్పుడు వార్తలు పోస్టు చేస్తూ రెచ్చిపోతున్నారు. ఇక ప్రజలు ఈ తప్పుడు పోస్టింగ్లను నమ్మొద్దంటూ ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నాయి. సోషల్ మీడియా వేదికగా ప్రత్యేకించి ఈ ఎన్నికల వేళ తప్పుడు ప్రచారాలు ఎక్కువైపోయాయి. Pithapuram నియోజకవర్గం వేదికగా ఈ పోస్టింగులు మరింత ఎక్కువయ్యాయి. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో Andhra Pradesh లోని Pithapuram నియోజకవర్గం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఇందుకు ప్రధాన కారణం Janasena అధ్యక్షుడు Pawan Kalyan పోటీ చేస్తుండడం ఒకటైతే, ఆయనపై మహిళా అభ్యర్థిగా Vanga Geeta పోటీ చేస్తుండటం మరొక కారణం. ఇద్దరూ కాపు సామాజిక వర్గానికి చెందిన వారే కావడం, అక్కడ కాపులు డిసైడింగ్ ఫ్యాక్టర్గా మారడంతో ఇద్దరి మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్లుగా సాగుతుంది. మరో విషయం ఏంటంటే Vanga Geetha local, Pawan Kalyan non local అనే ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ఈ క్రమంలోనే సోషల్ మీడియా వేదికగా ఇరు పార్టీల వారు తప్పుడు పోస్టింగులు చేస్తూ రెచ్చిపోతున్నారు. తాజాగా సోషల్ మీడియాలో ఓ పోస్టు వైరల్గా మారింది. YCP అభ్యర్థి Vanga Geeta నామినేషన్ విత్డ్రా చేసుకుని Janasenaలో చేరుతుందంటూ ఈ పోస్టు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. అయితే ఈ అంశాన్ని లోతుగా పరిశీలించిన తర్వాత ఆ పోస్టు కేవలం Vanga Geethaను టార్గెట్ చేసుకుని కొందరు కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారనేది తెలిసిందే. అంతేకాదు, Vanga Geetaనే స్వయంగా ఈ పోస్టు గురించి తన ఫేస్బుక్ పేజీ ద్వారా స్పందించారు. ఈ పోస్టును ఖండిస్తూ ఆమె ఫేస్బుక్లో ఇది తప్పుడు ప్రచారమని చెప్పుకొచ్చారు. అయితే ఇలాంటి ఫేక్ పోస్టుల వల్ల ప్రజలు, ముఖ్యంగా ఓటర్లు జాగ్రత్తగా ఉండాలని ప్రభుత్వంలోని అధికారులు సూచిస్తున్నారు. సోషల్ మీడియా ఫేక్ పోస్టింగ్లపై గట్టి నిఘా పెడుతున్నట్లు చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే Pithapuram నియోజకవర్గంలో పోరు నువ్వా నేనా అన్నట్లుగా ఉంది. ఇక్కడ లోకల్ నాన్ లోకల్ ప్రస్తావన కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు YCP యత్నిస్తుండగా, Pawan Kalyan అధికారంలోకి వస్తే Pithapuram రూపురేఖలు మార్చేస్తానని Janasena చెప్పుకొస్తుంది.